జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
జై భీమ్. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, దాదాపు ఎంఆర్ఓలు ట్రాన్స్ఫర్ అయ్యి పది పదహైదు రోజులు అవుతూ ఉంది. ఇంతవరకు రాయదుర్గంలో ఎంఆర్ఓ గారు విధులకు హాజరు కావడం అనేది జరగలేదు. దీనిపైన చాలా అనుమానాలకి తావుతీస్తూ ఉంది. ఎందుకప్ప అంటే అలెగ్జాండర్ గారు యాడికి నుంచి రాయదుర్గానికి ట్రాన్స్ఫర్ కావడం ప్రజలకందరికీ తెలుసు. అలెగ్జాండర్ గారు ఎంఆర్ఓ గారు మాకున్న అవగాహన, మేము ఆయన్ని చూడ చూడబట్టి కొన్ని సంవత్సరాలు అవుతుంది. మధ్యతరగతి కుటుంబానికి కానీ బీదలకు కానీ అండదండగా ఉండే వ్యక్తి, ఒక నీతి నిజాయితీ పరుడు రాయదుర్గం రావడం చాలా సంతోషకరం అనేసి నేను కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేసినప్పుడు అనుకున్నా. కాకపోతే ఆయన నియామకం అనేది కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చినా ఇప్పటి వరకు ఆయన ఈరోజు వరకు విధుల్లో జాయిన్ అనేది కాలేదు. దీని వెనక ఏంటి అంతరాయం, ఏం జరుగుతోంది దీని వెనక? రాజకీయ ఒత్తిళ్ళ? నిన్న ఇచ్చిండే నేను స్టేట్మెంట్ ప్రకారం కమిషనర్ వచ్చినాడు, ఇంకా శానిటరీ ఇన్స్పెక్టరు అనే అనేక మంది అనేక మంది అనేక డిపార్ట్మెంట్లో, ఒక ఒక మున్సిపాలిటీ అనేదే కాదు కానీ ఆల్ డిపార్ట్మెంట్స్లో అవినీతి పరులే వస్తున్నారని చెప్పేసి క్షుణ్ణంగా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. నేను చెప్పేది వాస్తవము. మీరు కావాలంటే ఒక్క టూ మంత్స్ తర్వాత వేచి చూడండి. రెండు నెలల తర్వాత గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే టీడీపీ ప్రభుత్వంలో కూడా వస్తారు, హండ్రెడ్ పర్సెంట్. ఆ అవినీతి అధికారులే టీడీపీ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. అది ఎందుకు ప్రోత్సహిస్తూ ఉందో ఏంటో అనేది మాకు అర్థం కావడం లేదు. ఒక్కసారి ఈ అవినీతి పరుల్ని దయచేసి టీడీపీ ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి నేను నమస్కరించి చెప్తున్నా, ఈ అవినీతి పరుల్ని దూరం పెట్టి రాష్ట్రంలో ఎంతోమంది నీతి నిజాయితీగా పనిచేసే అధికారులు ఉన్నారు. అలాంటి అధికారుల్ని రాయదుర్గానికి వేయండి. రాయదుర్గం డెవలప్ అవుతుంది, ప్రజలకు ఎటువంటి సమస్య ఉండదు, వాళ్ళ వర్క్ వాళ్ళు నీట్గా వచ్చి చేసుకోపోతారు అని చెప్పేసి ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, ఇతర టీడీపీ నాయకులకు అందరికీ నేను పేరు పేరున నేను మనవి చేసుకుంటూ దయచేసి చెప్తున్నా, మీరు అది కాదు అవినీతి పరులే రాయదుర్గానికి కావాలా అని అనుకుంటే బహుజన్ సమాజ్ పార్టీ ముందుగానే చెప్పా, ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుందని చెప్పేసి చెప్పిన, ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడినా ఎండ గడతామని చెప్పేసి మీడియా పరంగా నేను తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.